Hi everyone, welcome back to my channel PanviBites. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమోటో పచ్చడి. ఈ రైనీ సీజన్లో కొత్తిమీర తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా కొత్తిమీరలో వైటమిన్ సి ఇంకా ఐరన్ కంటెంట్స్ బాగుంటాయి. అలాగే ఇమ్యూనిటీకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ పచ్చడిని అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసి, ఈ ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక గుప్పెడు వేరుశనగ పప్పుల్ని వేసి ఇవి చిటపటలాడేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసి దీన్ని కానీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. నేనైతే ఒక 12 నుంచి 13 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని తుంచుకొని ఆయిల్లో వేసుకోవాలి, లేకుంటే అవి పేలుతాయి. సో మీకు కారానికి తగ్గట్టు మీరు పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకోండి. వీటిని కూడా ఇలా దోరగా వేయించుకొని బాగా మగ్గేంత వరకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోద్ది. తీసుకొని ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 3 నుంచి 4 మీడియం సైజ్ టమోటాలని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గుతున్నప్పుడు మనం ఒక పెద్ద మీడియం సైజు కొత్తిమీర కట్టను తీసుకొని కాడలతో పాటు సన్నగా కట్ చేసేసి దీన్ని కానీ ఆయిల్లో వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని దీన్ని కూడా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. ఈ కొత్తిమీర ఇంకా టమాటా కూడా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకొని మనం స్టవ్ ఆపేసుకోవాలి. చూసారు కదా, నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో ఒక్కసారి అలా చెక్ చేస్తే మనకి టమోటాలు అన్నీ సాఫ్ట్గా అయిపోతాయి. ఇంతవరకు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పులు, పచ్చిమిర్చి, ధనియాలు, వెల్లుల్లి రెమ్మలు, అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసి మనకి టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన టొమాటో కొత్తిమీరను కానీ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పోపు కోసం కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక చిటికెడంత పసుపు అలాగే కొద్దిగా ఇంగువని యాడ్ చేసి మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ దాకా కరివేపాకు తీసుకొని ఈ ఆయిల్లో కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చిటపటలాడేంత వరకు ఉండిచ్చేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర టమోటా పచ్చడిని కూడా వేసి ఈ ఆయిల్ అంతా పచ్చడిలో మిక్స్ అయ్యేంత వరకు ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర టమోటా పచ్చడి రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.